ఎవరండి?
ఉగాదికి మీ ఇంటికి వచ్చామండి.
రండి ఉమ్మ గారు.
లక్ష్మీ సమేతంగా మేము మీ ఇంటికి వచ్చామండి.
ఉగాది శుభాకాంక్షలు. రండి మణిగారు.
నూతన సంవత్సరానికి పసుపు కుంకుమతో వచ్చాము.
రండి సాయి కుమారి గారు.
ఉగాదికి మామిడికాయలు తీసుకొని వచ్చాం పద్మ.
ఉగాది పచ్చడిలోకి బెల్లం తెచ్చానండి.
రండి స్వర్ణ గారు.
ఉగాది పచ్చడికి చింతపండు తీసుకొచ్చాం.
ఉగాది శుభాకాంక్షలు. రండి ధనలక్ష్మి గారు.
ఉగాది పచ్చడికి వేప పువ్వు తీసుకొచ్చామండి పద్మ.
రండి మణిగారు.
Thank you.
Ugadi పచ్చడి కోసం మిరపకాయలు తీసుకొచ్చామండి.
రండి లక్ష్మి గారు.
ఉగాది పచ్చడిలోని ఉప్పు తీసుకొచ్చాం.
రండి జయలక్ష్మి గారు.
ఉగాదికి పళ్ళు తీసుకుని రుచులతో చేసిన ఉగాది పచ్చడి మీకోసం, మనందరి కోసం.
రండి పూర్ణిమ. thank you Lakshmi గారు. ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా.
Thank you.
ఇప్పుడు.